The గైడ్ టు జాగ్రఫీ, దీని రచయిత ptolemy. దీనిని గ్రీకు భాషలో రచించడం జరిగింది. ది గైడ్ టు జాగ్రఫీ అనే గ్రంథమే టాలమీస్ జాగ్రఫీ అనే పేరుతో ప్రసిద్ధిగాంచింది చరిత్రలో. ముఖ్యంగా ది గైడ్ టు జాగ్రఫీలో నౌకాశ్రయాల గురించి ప్రస్తావించాడు భారతదేశానికి సంబంధించి. అదేవిధంగా భారతదేశానికి సంబంధించిన రేవు పట్టణాల గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. ఈ గ్రంథం ప్రకారము పశ్చిమ ఇండియాలో, వెస్ట్రన్ ఇండియాలో ముఖ్యమైనటువంటి రేవు పట్టణాలు ఏంటంటే బరుకచ, బరుకచ తర్వాత సోఫారా, కళ్యాణ్ అనే రేవు పట్టణాలు ముఖ్యమైన రేవు పట్టణాలు according to the guide to geography అనే గ్రంథం ప్రకారం. ది గైడ్ టు జాగ్రఫీలో ఇంకా ఏమున్నాయంటే మైసోలియా లేదా మచిలీపట్నం శాతవాహనుల కాలంలో గొప్ప వ్యాపార కేంద్రం అని చెప్పింది ఈ గ్రంథం. అదేవిధంగా శాతవాహనుల పరిపాలన గురించి కూడా పేర్కొంటుంది ది గైడ్ టు జాగ్రఫీ అనే గ్రంథం. Subscribe to our YouTube channel Madhus Online Academy. ఈ వీడియో కింద ప్రొఫైల్ పిక్ కింద భారతదేశ చరిత్ర ఆధారాలని కనిపిస్తుంది కదా, దానిని నొక్కి ఫుల్ వీడియోను చూడండి.